మిత్రులందరికీ శుభోదయం. నేను మీ హరి. మరి విద్యా దృక్పథాలు పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ టాపిక్ నుండి విద్యా నిర్వచనాలు ఈ టాపిక్ని ఎవరెవరు ఏ నిర్వచనాలు ఇచ్చారు అన్నది పూర్తిగా ఈ వీడియోలో చూద్దామండి. వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. మరి ఇంకెందుకు టాపిక్లోకి వెళ్ళిపోదాం. మొదటి బిడ్డ, విద్య అనేది విద్ అనే సంస్కృత పదం నుండి వచ్చిందండి. విద్య అనగా తెలుసుకోవడం. మరి ఈ విద్యను ఆంగ్లంలో ఎడ్యుకేషన్ అంటారు. విద్య విద్య అనేది విద్ అనే సంస్కృత పదం నుండి వచ్చిందండి. నెక్స్ట్ చూద్దామండి. ఎడ్యుకేషన్ అనే ఆంగ్ల పదము ఎడ్యుకేర్, ఎడ్యుసర్ అనే రెండు ఏ పదాలండి? లాటిన్ పదాలు. లాటిన్ పదాల నుంచి వచ్చాయి. సో ఎడ్యుకేషన్ అనేది ఎడ్యుకేర్, ఎడ్యుసర్ అనే రెండు లాటిన్ పదాల నుండి వచ్చాయి. మరి విద్య అనే పదం విద్ అనే సంస్కృత పదం నుండి వచ్చిందండి. ఇది ఈ ఏ భాషా పదాలు అని అడుగుతుంటాడు, అక్కడ మనం కన్ఫ్యూజ్ అవ్వకూడదు. ఎడ్యుకేర్, ఎడ్యుసర్ అనే పదాలు ఏ భాషా పదాలు అని అడుగుతాడు, లాటిన్ భాషా పదాలు. ఓకేనండి. మరి ఎడ్యుకేర్ అంటే ఏమిటి అంటే పెంచడం, వృద్ధిలోకి తేవడం అని అర్థం అండి ఎడ్యుకేర్ అంటే. మరి ఎడ్యుకేషన్లో ఈ అంటే అవుట్ ఆఫ్ అని అర్థం అండి. ఎడ్యుకేషన్లో ఈ అంటే అవుట్ ఆఫ్ అని అర్థము, డ్యూకో అంటే వృద్ధిలోకి తీసుకురావడం అని అర్థం అండి. ఓకేనండి. ఎడ్యుకేషన్ అంటే ఇప్పుడు మొదటి బిట్ చూద్దామండి. మనిషిని స్వావలంబకుడిగా, నిస్వార్థపరుడిగా తయారు చేసేది విద్య అనేది ఋగ్వేదం అండి. నిస్వార్థం, స్వార్థం లేనిది ఋగ్వేదం. స్వార్థం ఋగ్వేదం. ఓకేనండి. మోక్ష సాధనకు దారి తీసేది విద్య అని చెప్పింది. మనం మనిషిగా మోక్షాన్ని సాధించాలంటే ఉపనిషత్తులు చదవాలి. మోక్ష సాధనకు దారి తీసేది విద్య, ఉపనిషత్తులు. ఆత్మ సాక్షాత్కారమే విద్య అని చెప్పింది శంకరాచార్యులు. మరి మనం ఈ శంకరాచార్యులు సుమారుగా ముప్పై రెండు సంవత్సరాలు జన్మించడం జరిగింది. మరి ఆయన దగ్గర నిలబడిన ప్రతి వ్యక్తి కూడా మరి ఆత్మ సాక్షాత్కారం నిలిచిందా అన్నట్లు చూసేవారు శంకరాచార్యుల్ని. మరి అంతగా ఆత్మని ప్రలోభం అంటే ఆత్మను అంతలా చేంజ్ చేసేవాడు అనమాట.
దుఃఖాన్ని నివారించడమే విద్య, దుఃఖాన్ని నివారించడమే విద్య అని చెప్పింది. మరి అలా నివారించడం కోసం బౌద్ధులు ప్రశాంతంగా కూర్చొని ధ్యానం చేసేవారు. అంటే దుఃఖాన్ని నివారించడం కోసమే విద్య అని చెప్పింది బౌద్ధ సిద్ధాంతము. సో దుఃఖాన్ని నివారించడం కోసమే బౌద్ధులు కూర్చుంటారు కదండి, అలాగా ఆ విధంగా మనం గుర్తుంచుకోవచ్చండి. నెక్స్ట్ చూద్దామండి. ఆత్మజ్ఞానమే విద్య, మానవుని కర్మాన్యునిగా చేసేదే విద్య. ఆత్మజ్ఞానము భగవద్గీత అండి, దీనికి తిరిగే లేదు. నెక్స్ట్ చూద్దామండి. మనిషిని శీలవంతుడిగా, సమాజానికి ఉపయోగపడేవాడిగాను తీర్చిదిద్దేదే విద్య. సమాజానికి ఉపయోగపడేవాడు ఎవరో తెలుసండి? యాజ్ఞవల్కడు. ఉల్కడు పల్కడు యాజ్ఞవల్కడు. వీడు ఏం చేస్తాడు తెలుసండి? సమాజానికి ఉపయోగపడేవాడిగా మారుస్తాడు. అదండి. నెక్స్ట్ చూద్దామండి. జీవితంలో వచ్చే సమస్యలకు పరిష్కారం చూపేదే విద్య అని చెప్పింది మన జిడ్డు కృష్ణమూర్తి గారు అండి. సమస్యలకు పరిష్కారం చూపేదే విద్య అని చెప్పేది మన జిడ్డు కృష్ణమూర్తి గారు అండి. ప్రతి మనిషిలోనూ దైవత్వమును వెలికి తీసేది విద్య అని చెప్పింది సర్వేపల్లి రాధాకృష్ణన్. మరి ఈ యొక్క టీచర్స్ డే అయినటువంటి సర్ టీచర్స్ డే ఎవరి మీద జరుపుకుంటాం? సర్వేపల్లి. మరి ఈ విద్యకి దైవత్వాన్ని అందించారు మన మన భారతదేశానికి. కాబట్టి విద్యకు దైవత్వాన్ని అందించింది డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్. మనిషిలోని శారీరక, మానసిక, ఆధ్యాత్మిక శక్తులను బహిర్గతం చేయడమే విద్య. ఇక్కడ చూద్దామండి ఎన్ని ఉన్నాయో. శారీరక, మానసిక, ఆధ్యాత్మిక. చూసారా, గాంధీజీ చెప్పినట్టు మూడు కోతలు ఉన్నాయండి. చెడు చూడకు, చెడు వినకు, చెడు కనకు అని. అలాగే మనిషిలోని మూడు శక్తులను కూడా బహిర్గతం చేయాలి అని ఈ గాంధీ గారు చెప్పారండి. అంటే మూడు మాత్రం వదలలేదు గాంధీ గారు, చూసుకోండి. ఓకేనండి. నెక్స్ట్ చూద్దామండి. శీల నిర్మాణమే విద్య. మరి దయానంద దయాశీలి అండి. దయానంద సరస్వతి గారు దయాశీలి. శీల నిర్మాణమే విద్య అని చెప్పింది దయాశీలి దయానంద సరస్వతి. నెక్స్ట్ చూద్దామండి. దేని ద్వారా అయితే శీలం ఏర్పడుతుందో, బుద్ధి వికసిస్తుందో, మానవుడు స్వశక్తితో నిలబడగలుగుతాడో అదే విద్య. మరి ఈ స్వశ స్వశక్తితోనే నిలబడి అమెరికా యొక్క అమెరికాలోని మరి తన యొక్క ప్రసంగంలో మరి గడగడలాడించినటువంటి స్వామి వివేకానంద స్వశక్తితో నిలబడగలిగి అమెరికాలో కూడా వాగ్దాటైనటువంటి తన యొక్క ప్రసంగాన్ని స్వామి వివేకానంద ఇచ్చారండి. మరి బుద్ధి గురించి, శీలం గురించి, స్వశక్తితో నిలబడడం గురించి ఎక్కువ చెప్పింది మన స్వామి వివేకానంద గారండి. నెక్స్ట్ చూద్దామండి. ఆరోగ్యవంతమైన శరీరంలో ఆరోగ్యవంతమైన మనసును సృష్టించడమే విద్య అని చెప్పింది. ఇక్కడ ఆరోగ్యవంతమైన శరీరము, ఆరోగ్యవంతమైన మనస్సు అరిస్టాటిల్. అరి ఆరోగ్యము, ఆరోగ్యము అరిస్టాటిల్. ఓకేనండి. నెక్స్ట్ చూద్దామండి. తప్పులను తొలగించి సత్యాన్ని అన్వేషణ చేసేదే విద్య అని చెప్పింది సోక్రటీస్. సత్యాన్వేషణ, సత్యాన్వేషణ సోక్రటీస్. ఇలాంటి గుర్తుంచుకుంటుంటే చాలా ఈజీగా మనకి బాగా గుర్తుంటుందండి. మరి వీడియో మాత్రం తప్పనిసరిగా నచ్చితే లైక్ చేయండి. ఇలా లైక్ చేయడం వల్ల ఎంతోమందికి యూజ్ అవుతుందండి. సత్య అన్వేషణ సోక్రటీస్. నెక్స్ట్ చూద్దామండి. సంతోషాన్ని, బాధను సరిసమానంగా పొందగల సామర్థ్యాన్ని కలిగించేది విద్య అని చెప్పింది చూద్దామండి. ఏంటంటే సరిసమానంగా ఉండాలట? సంతోషము, బాధ రెండింటిని ఎక్కడ వేయాలో తెలుసండి? మనకు ప్లేట్లో సంతోషము, బాధని సరిసమానంగా వేసి ఆ సామర్థ్యాన్ని కలిగించేది విద్య అని చెప్పింది ఎవరు? ప్లేటో. ప్లేట్లో సంతోషాన్ని, బాధని సరిసమానంగా వేసుకొని పొందగల సామర్థ్యం కలిగించేది విద్య అని చెప్పింది ప్లేటో. నెక్స్ట్ చూద్దామండి. సహజమైన, సుశీలమైన, ప్రగతిశీల వికాసాన్ని కలిగించేది విద్య అని చెప్పింది పెస్టాలజీ. ప్రగతిశీలమైన విద్య పెస్టాలజీ. ప్రగతిశీలమైన వికాసాన్ని కలిగించేది పెస్టాలజీ. నెక్స్ట్ చూద్దామండి. తన పరికరాలను నియంత్రించగలిగి తన అవకాశాలు అందుపంచుకోగలిగే విధంగా వ్యక్తి సకల స్వశక్తి సామర్థ్యాలను వికాసం చెందించేదే విద్య అని చెప్పింది జాన్ డ్యూయి, పరికరవాది, పరిసరవాది. ఓకేనండి, జాన్ డ్యూయి. మనసును నియంత్రించడమే విద్య. మనసును ఏమరపాటుగా ఉంచకూడదండి, దెబ్బ అయిపోతుంది. మనసును నియంత్రించాలి, ఏమరపాటుగా ఉండకూడదు. ఎమర్సన్. మనసును నియంత్రించడమే విద్య అని చెప్పింది ఎమర్సన్. ఏ మరపాటుగా ఉండకూడదు. ఓకేనండి. సంపూర్ణ జీవితానికి సమాయత్తపరచడమే విద్య అని చెప్పింది స్పెన్సర్. సంపూర్ణ జీవితానికి సమాయత్తపరచడమే స్పెన్సర్.
ఓకేనండి, నెక్స్ట్ చూద్దామండి. పరిణితి చెందిన వారు పరిణితి చెందని వారిపై చూపు ప్రభావమే విద్య. ఇంతకీ పరిణితి చెందినవాడు ఎవరో తెలుసండి విద్యలో? పరిణితి చెందినవాడు మీకు అర్థమైపోయింది, రెడిన్ గారు. పరిణితి చెందినవారు రెడిన్ గారు. మరి క్రికెట్లో ఆస్ట్రేలియాలో పరిణితి చెందినవాడు మాథ్యూస్ హెడిన్. అలాగే విద్యలో పరిణితి చెందినవాడు రెడిన్. నెక్స్ట్ చూద్దామండి. శిశువు అభివృద్ధి జీవితాంతం కొనసాగే ప్రక్రియ జాకిర్ హుస్సేన్. శిశువు యొక్క అభివృద్ధి జీవితాంతం కొనసాగే ప్రక్రియ జాకిర్ హుస్సేన్. జీవితాంతం జాకిర్ హుస్సేన్. ప్రజల అవసరాలకు ఆశయాలకు తగినట్లుగా ఉన్నది అసలైన విద్య అని చెప్పింది కొఠారి. మరి విద్య మీద అనేక కమిషన్లు వేసి చెప్పినటువంటి అసలైన విద్యకు నిర్వచనం ఇచ్చినవాడు కొఠారి. కాబట్టి విద్య నిర్వచనంలో అసలైన విద్య అని కనిపిస్తే మనం పెట్టాల్సింది కొఠారి. నెక్స్ట్ చూద్దామండి వివేకానంద. మానవుడిలో అంతర్గతంగా ఉన్న దైవాంశ పరిపూర్ణతను అభివ్యక్తం చేయడమే విద్య అని చెప్పింది వివేకానంద గారండి. నాకు ఆల్రెడీ చెప్పారు, ఇప్పుడు మరలా మరొకటి అండి వివేకానంద గారు చెప్పింది. మరి వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. Thank you for watching. Me Hari signing out.